మూడో పెళ్లి చేసుకోబోతున్న శ్రీజ కొణిదెల. ఇప్పటికే మూడో భర్తను పరిచయం చేసిన శ్రీజ. మెగావారి డాటర్ శ్రీజ కొణిదెల ఈ పేరుకి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పవచ్చు. ప్రేమించి పెద్దల అంగీకారం లేకుండా భరద్వాజ్ను పెళ్లి చేసుకుంది. అతనితో పాప పుట్టి నివిత్రి పుట్టిన తర్వాత విడాకులు ఇచ్చి దూరమైంది. ఆ తర్వాత చిరంజీవి గారు చూసిన రెండవ కళ్యాణ్ భర్తను కళ్యాణ్ దేవ్ను పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కళ్యాణ్ దేవ్తో కూడా నివిష్క అనే కూతురు కూడా పుట్టింది. ప్రస్తుతం కళ్యాణ్ దేవ్తో కూడా విడాకులు తీసుకుందంటూ అనేక రూమర్స్ అయితే వస్తున్నాయి. అయితే దీనిపై కలిసి శ్రీజ కానీ కళ్యాణ్ దేవ్ కానీ ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం ఇద్దరు కూతుర్లు పట్టుకుని ఒంటరి జీవితాన్ని లీడ్ చేసుకుంటూ వస్తుంది. అయితే న్యూ ఇయర్ రోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేసుకున్న కొత్త జీవితాన్ని ప్రారంభించ ప్రారంభించబోతున్నానంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని శ్రీజ షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత అయితే తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చిందని అభిమానులు అందరూ అనుకుంటున్నారు. అయితే ముఖ తన కాబోయే మూడో భర్తను పరిచయం చేసుకుంటూ వచ్చిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. అయితే నిజంగా తన శ్రీజ మూడో పెళ్లి చేసుకోబోతుందా అంటూ ఆ అభిమానులందరూ అఫీషియల్ అనౌన్స్మెంట్ గురించి ఎదురు చూస్తున్నారు.